నేటితో ముగియనున్న ఎమ్మెల్సీ ప్రచారం. Warangal, Khammam, Nalgonda graduate M L C by elections ప్రచారం శనివారం సాయంత్రం ముగియనుంది. ఈ ఒక్కరోజే సమయం ఉండడంతో మూడు ఉమ్మడి జిల్లాలో ప్రధాన పార్టీల నేతలు సుడిగాలి పర్యటనతో విస్తృతంగా తిరుగుతున్నారు. సన్నాహక భేటీలతో పట్టభద్రులను ఆకట్టుకునే పనిలో అభ్యర్థులు నిమగ్నమయ్యారు. నిరుద్యోగ నిరుద్యోగ ఉద్యోగ పట్టభద్రుల సమస్యలపై పోరాడే వ్యక్తులను ఎమ్మెల్సీగా ఎన్నుకోవాలంటూ అభ్యర్థిస్తున్నారు. మూడు పార్టీలు కూడా ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సిట్టింగ్ సీట్ను కాపాడుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని, నిరుద్యోగులు కాంగ్రెస్ పక్షాన ఉన్నారని చెప్పడానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచి తీరాల్సిందని ఆ పార్టీతో పట్టుదలతో ముందుకెళ్తుంది. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా రాష్ట్రంలో బీజేపీ ఉందని చూపేందుకు ఆ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్నకు మంత్రులు ప్రచారం చేస్తున్నారు. బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి పోటీలో ఉండగా ఆయన కూడా వినూత్నంగా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఆయన కోసం మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇరవై ఏడున ఆ జిల్లాలో ఉద్యోగులకు సీఎల్. మిత్రులారా గమనించండి, ప్రేమేందర్ రెడ్డి కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, రాకేష్ రెడ్డి కావచ్చు, వీళ్ళు పార్టీ కండువా వేస్తున్న వ్యక్తులు. దయచేసి పార్టీ కండువా వేస్తున్న వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించకండి. ప్రజల కొరకు పని, ప్రజల కొరకు వాళ్ళు పని చేయరు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న గెలిచింది, నేను నిరుద్యోగుల పక్షంగా బాగా పోరాటం చేస్తున్నాను, నేను ఓ నిరుద్యోగులకు న్యాయం చేస్తా, ఉద్యోగులకు న్యాయం చేస్తా, ఉద్యోగులకు రావాల్సిన నిరుద్యోగులకు రావాల్సిన వాటి విషయంలో నేను మాట్లాడతాను చెప్తాను. కానీ ఏం మాట్లాడతాడు? ఇప్పుడు కేంద్ర రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సీఎం ఉన్నారు. ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి బీనామీ లెక్క పని చేస్తున్నాడు. రేవంత్ రెడ్డికి తగినట్టుగానే వార్తలు మాట్లాడతాడు. నిరుద్యోగుల సమస్యలు విపరీతంగా ఉన్నాయి, ఇంతలో నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇప్పుడు ఈయన ఏం మాట్లాడతాడు? ఈయన మాట్లాడితే రేవంత్ రెడ్డి వింటాడా? వినడు. ఎవరు కావాలి అంటే ధీటుగా ప్రతిపక్షం కావాలి, ధీటుగా ప్రతిపక్షం కావాలి. ఆ ధీటైన ప్రతిపక్షం ఉంటేనే కానీ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల సమస్యలు వెళ్ళవు, ఉద్యోగుల సమస్యలు తీరవు. ఈ రే ఈ ఇప్పుడు తీన్మార్ మల్లన్న గెలిచిందనుకో, అలియా చింతపండు నవీన్ గారు గెలిచిందనుకో, ఏం చేయలేడు. సేమ్ మళ్ళా దందాలు మొదలు పెడితే తప్ప ఆయన ఏం చేయలేడు. అందుకే దయచేసి తీన్మార్ మల్లన్నకు ఓటేయకండి. ఇప్పుడు ప్రేమేందర్ రెడ్డి గురించి చెప్తాం, బీజేపీ. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఈయన విపరీతంగా అక్కడ ప్రచారం చేస్తాను అనుకోండి. గతంలో అక్కడ ఎందుకు ప్రచారం చేయలేదు మరి? ప్రేమేందర్ రెడ్డి కూడా పార్టీ కండవ కండవ మో కండవ మోస్తున్న వ్యక్తినే. నిజంగా ఉద్యోగుల పైన కనుక ఈ బీజేపీ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే కనుక మోడీ ఇవ్వాల్సిన రెండు కోట్ల ఉద్యోగాల గురించి ఏనాడన్నా స్పందించిందా? ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది. అంటే పది సంవత్సరాలు అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇరవై కోట్ల ఉద్యోగాలు మోడీ గారు ఎక్కడిచ్చిండు? బీజేపీ పార్టీ ఎక్కడిచ్చింది? బీజేపీ ప్రభుత్వం విఫలమైంది. ఇప్పుడు ఈయన ఉద్యోగాల గురించి మాట్లాడుతాడు, ఈయన నిరుద్యోగుల సమస్యలు తీరుస్తాడు. ఏం తీరుస్తాడు చెప్పండి? ఇక రాకేష్ రెడ్డి, ఇక రాకేష్ రెడ్డి ఏం చేస్తాడంటే ఈయన మా బినామీ, కేటీఆర్ బినామీ, లేకుంటే కేసీఆర్, హరీష్ రావు తలకాయ ఊపరా అంటే ఊపుతాడు, ఊపకరా అంటే ఊపాడు. ఇక ఇట్లా రాకేష్ రెడ్డి ఇట్లా చేస్తాడు. ఈ ముగ్గురు కూడా అక్కడ పర్ఫెక్ట్ కాదు. తీన్మార్ మల్లన్న పర్ఫెక్ట్ కాదు, ప్రేమేందర్ రెడ్డి కాదు, రాకేష్ రెడ్డి కాదు. ఇగో ఈయన కోసం కేటీఆర్ వెళ్తాడు, ప్లస్ హరీష్ రావు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వీళ్ళందరూ వెలిసి ప్రచారం చేస్తాడు. ఇక జేడి లక్ష్మీనారాయణ ఈయన గురించి మాట్లాడతాడు. జేడి లక్ష్మీనారాయణ సిగ్గు ఉండాలి కొంచెం అన్న. ప్రేమేందర్ రెడ్డి బీజేపీ అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ పార్టీ ముసుగులో వస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఓడించండి. వాళ్ళు పార్టీల కోసం పనిచేశారు తప్ప ప్రజల కోసం పనిచేయరు. మరి ప్రజల కోసం పనిచేసేవారు ఎవరు అని నేను బాగా గమనిస్తే కనుక ఐతగోని రాఘవేంద్రని ప్రజల కొరకు పనిచేసే గొప్ప వ్యక్తి. ఆయనతో నేను ముఖాముఖి ఇంటర్వ్యూ కూడా చేశా. తన విధానాలు చాలా అంటే చాలా బాగున్నాయి. నా ఛానల్లో ఉన్నాయి, SurannaTVలో చూడండి. రాష్ట్ర ప్రభుత్వంలో నిరుద్యోగుల సమస్యలు ఏంటని కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు. అశోక్ సార్ ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఇంకెవరు మన బక్కా జడ్సన్, ఇక ఆయన కూడా కాంగ్రెస్ వ్యక్తినే, కానీ అట్లా కనిపించాడు. ముసుగు తీసి బయటకు వచ్చిన వ్యక్తి, ఈయన ముసుగేసుకొని వస్తున్న వ్యక్తి అంతే. ముఖ్యంగా ఐతగోని రాఘవేంద్రను గెలిపించండి. ఎందుకంటే ఖమ్మం, నల్గొండ, వరంగల్ టీచర్ల సమస్యలు తీర్చగల ఏకైక దమ్మున్న జర్నలిస్ట్. పార్టీ ముసుగులో నుండి రావట్లేదు తను, పార్టీకి బయట నుండి వచ్చేసి ప్రజల కొరకు నేను పనిచేస్తాను, నేను ప్రశ్నించే గొంతు ఉంటానని తను మాటిస్తాను కాబట్టి తనకు దయచేసి తనను గెలిపిస్తాను నేను మనసారా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తను సీరియల్ నెంబర్ ట్వంటీ మొదటి ప్రాధాన్యత తనకు ఓటేస్తారని నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. దయచేసి మల్లన్న కావచ్చు, రాకేష్ రెడ్డిని, ప్రేమేంద్ర రెడ్డిని ఈ పార్టీ ముసుగులో వచ్చిన దొంగల్ని గెలిపించకండి. వీళ్ళు అత్యంత ప్రమాదకరం. ప్రశ్నించలేరు వీళ్ళు, ప్రశ్నించలేరు, ప్రశ్నించలేరు వీళ్ళు. జస్ట్ భజన చేస్తారు వాళ్ళ పార్టీకి, వాళ్ళ పార్టీ నాయకులకు అంతే. అదే ఒక ఉన్నత విద్యావంతుణ్ణి, ఒక జర్నలిస్ట్ని అంకిత భావంతో, సేవాభావంతో ప్రతిరోజు నల్గొండ, వరంగల్, ఖమ్మం నియోజకవర్గ నిరుద్యోగుల సమస్యల పట్ల, ఉద్యోగుల సమస్యల పట్ల, వాళ్ళకు రావాల్సిన అలవెన్స్ల పట్ల కావచ్చు, పిఏ డిఏల పట్ల కావచ్చు, ఫార్టీ సిక్స్ జీవో నంబర్కి మద్దతుగా విపరీతంగా పోరాటం చేస్తున్న వ్యక్తి అయితే కూడా రాఘవేంద్ర నన్ను గెలిపిస్తారని మనసారా కోరుకుంటున్నాను.